డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఒకే ఆఫీసులో పనిచేసే వాళ్ళకి ఒకే పోలింగ్ పరిధిలో డ్యూటీ పడుతుంది. అది కూడా కొత్త ఫీచర్ తీసుకురావడం జరిగింది. రెగ్యులర్ ఎంప్లాయీస్ మీద ఫాల్స్ పెట్టడం జరిగింది. లాస్ట్ లో అంగన్వాడీ ఎంప్లాయీస్ మీద అప్రూవల్ వచ్చింది. గ్రామ సచివాలయం వాటి సచివాలయాల్లో ఒక అబ్జర్వేషన్ పెట్టడం జరిగింది. జిల్లాలో ఐదు వందల ప్లస్ ఎంప్లాయీస్ ని అబ్జర్వర్గా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో L I C employees, bank employees, postal employees, O N G C employees ఉన్నారు. వాళ్ళని కూడా ఐడెంటిఫికేట్ చేయడం జరిగింది. రెండు రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని, ప్రతి పోలింగ్ స్టేషన్లో లైవ్ వెబ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. నామినేషన్ వేసిన వారికి సింబల్స్ రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ కానీ ఈవీఎం బ్యాలెట్ ప్రింటింగ్ టీమ్స్ పంపించడం జరుగుతుందని అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా తెలిపారు.
మామూలుగా వాళ్ళు bank employees, L I C employee, postal employees మరియు ఓఎన్జీసీ ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. రేపు ఎల్లుండి టూ డేస్ జనరల్ అబ్జర్వర్ ఆధ్వర్యంలో వాళ్ళ ట్రైనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సమస్య ఉన్న పోలింగ్ స్టేషన్లో ఒక జనరల్ అబ్జర్వర్ ఉంటారు. తర్వాత జిల్లాలో యాభై శాతం పోలింగ్ స్టేషన్లో లైవ్ వెబ్కాస్టింగ్ కూడా జరుగుతుంది. అంటే అక్కడే జరుగుతున్న ప్రతి అంశాలకి డైరెక్ట్ ఫీడ్ కలెక్టరేట్కి రావడం జరుగుతుంది. ఇది తర్వాత దీంతో పాటు ఇప్పుడు ఇమీడియట్గా సింబల్ అలాట్ అయింది కాబట్టి ఈరోజే ఈ పోస్టల్ బ్యాలెట్ ప్రింటింగ్ కానీ ఈవీఎం ప్రింటింగ్ అంటే ఈవీఎం బ్యాలెట్ ప్రింటింగ్ కూడా మేము ఇప్పుడు టీమ్స్ పంపిస్తున్నాము. ఇది ఈవీఎం వచ్చేసి గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్ కర్నూలులో ప్రింటింగ్ జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ మనకి కాకినాడలో ప్రింటింగ్ చేసి చేసుకు నెక్స్ట్ వీక్లో ఈవీఎం కమిషనింగ్ అంత తొందరగా చేయాలి. దీని మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. రాబోయే రోజులో ప్రతి ఉద్యోగాలకి, ప్రతి ఎంప్లాయీకి ఓట్ హక్ కల్పాలి మన ఆలోచన. దీనికోసం ఆల్రెడీ ఒకసారి రెండింగ్ ట్రైనింగ్ చేయడం జరిగింది. దీనికోసం ఈసారి కూడా సిఇఓ ఆఫీస్ నుంచి కూడా చాలా ఒక పద్ధతి ప్రకారం మనం చేయాలి, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో రాబోయే ఫిఫ్త్, సిక్స్త్ అండ్ సెవెంత్ మేరో మేకి వాళ్ళ యూనిట్ ఫిఫ్టీన్ కంటెస్టింగ్ జిల్లాలో one six four four polling staffs ఉన్నాయి. దీనికి సంబంధించిన ఏ స్టాఫ్ ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళడం జరుగుతుంది, అది కూడా ఈరోజు ఒక ట్రాన్స్పరెంట్ మేనర్లో ర్యాండమైజేషన్ ద్వారా చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఎన్ఐసి నుంచి చాలా సీనియర్ ఆఫీసర్ ఈరోజు జిల్లాకి వచ్చి రావడం జరిగింది. వాళ్ళ సమక్షంలో, తర్వాత అబ్జర్వర్ సమక్షంలో, పాలిటికల్ పార్టీ సమక్షంలో కూడా ఈ సెకండ్ సెట్ ఆఫ్ ర్యాండమైజేషన్ చేయడం జరిగింది. సో ఈరోజు ఎవరు ఏ కాన్స్టిట్యున్సీకి వెళ్తారు అది ఫైనలైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ టూ డేస్ బిఫోర్ ఎలక్షన్కి two days two three days before మళ్ళీ థర్డ్ ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఎవరు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్తారు అప్పుడే డిసైడ్ చేయడం జరుగుతుంది. ఈ ర్యాండమైజేషన్ చేసినప్పుడు కొన్ని ఈసీఐ నిబంధన ప్రకారం కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఒకటి, ఎవరు కూడా సేమ్ నేటివ్ కాన్స్టిట్యుయెన్సీలో డ్యూటీ రాదు. ఎక్కడ నివాసం ఉంది అక్కడే డ్యూటీ రాదు. తర్వాత వర్కింగ్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా డ్యూటీ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. కానీ ఒక ఎక్సెప్షన్ దీనిలో ఏమంటే, లేడీస్ ఉంటే వాళ్ళకి వర్కింగ్ కాన్స్టిట్యుయెన్సీలోనే డ్యూటీ పడుతుంది. సో ఇది ఒక చిన్న క్లారిఫికేషన్. మామూలుగా ఇక్కడ రోజున ఎవరు ఎవరు ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు, లేకపోతే ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ నేటివ్ ప్లేస్కి వెళ్ళి ఓట్ హక్ ఇవ్వడం కష్టం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఒక వారం ముందే మనం ఫిఫ్త్, సిక్స్త్ పిఓస్ని, ఏపీఓస్ని, ఓపీఓస్ కోసం ఏర్పాటు చేస్తున్నాము. సిక్స్త్ అండ్ సెవెంత్ పోలీస్ సిబ్బంది, హెల్త్ సిబ్బంది ఆ, మరియు ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ ఇట్లాంటి ఎమర్జెన్సీ సర్వీస్, అంటే థర్టీన్త్ రోజున కూడా హాస్పిటల్స్ నడవాలి. సో ఆ టైంలో కొంతమంది డాక్టర్స్కి, నర్సెస్కి డ్యూటీ ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఆ రోజు హక్కు వాడలేరు కాబట్టి వాళ్ళకి ఒక వారం ముందు ఈ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఆరో స్థాయిలో, సో జిల్లాలో సెవెన్ కాన్స్టిట్యున్సీ ఉంది కాబట్టి సెవెన్ పోస్టల్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళకి ఎక్కడ ఓటు ఉందో ఆ కాన్స్టిట్యుయెన్సీకి వెళ్ళి ముందే ఓటు వేసుకోవచ్చు. వాళ్ళు ఓట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉంటే కూడా వాళ్ళకు అవకాశం ఉంటుంది. కొంతమంది ఈ జిల్లాలో ఉండట్లే, అంటే ఇక్కడే ఉంటున్నారు, కానీ ఓట్ పక్కనే కాకినాడలో, రాజమండ్రిలో, వెస్ట్ గోదావరిలో ఉంది. వాళ్ళు కూడా వాళ్ళు వెస్ట్ గోదావరి, కాకినాడ, ఈస్ట్ గోదావరి వెళ్ళడానికి అవసరం లేదు. వాళ్ళ కోసం కూడా మనం ఇక్కడే మంచి సౌకర్యాలు పెడుతున్నాము. వాళ్ళకి మనం ఇక్కడే ఓట్ హక్ అరేంజ్ చేసినట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ ఏ కాన్స్టిట్యుయెన్సీలో వర్క్ చేస్తున్నారు ఆ కాన్స్టిట్యుయెన్సీకి ఫెసిలిటేషన్ సెంటర్కి వెళ్ళి వాళ్ళు ఓట్ హక్ వినియోగం చేసుకోవచ్చు. ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అయిన తర్వాత వెంటనే హోమ్ ఓటింగ్ కూడా. సో జిల్లాలో almost twelve hundred members home ఓటింగ్కి request చేశారు. వాళ్ళకి కూడా టూ ఫేసెస్లో, seventh, eighth and nine, tenth మన ఆర్ఓస్ ద్వారా, హోమ్ ఓటింగ్ టీమ్స్ ద్వారా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఓటింగ్ తీసుకోవడం జరుగుతుంది.